తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. తెలంగాణలో లాస్ట్ టైం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 50 నుండి 60 సీట్లు వస్తాయని అందరూ కూడా ఆశించారు. కానీ కేవలం 39 సీట్లకు మాత్రమే పరిమితం కావాల్సి వచ్చింది. దశాబ్ద కాలం పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన BRS party at least parliament elections లోనైనా కొన్ని కాకపోతే కొన్ని సీట్లైనా దక్కించుకుంటుందా అనుకుంటే గనక ఏ ఒక్క సీట్ని కూడా దక్కించుకోలేని పరిస్థితికి బీఆర్ఎస్ పార్టీ వచ్చేసింది. అంటే మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా ఒక్క సీటు కూడా రాలేదు బీఆర్ఎస్ పార్టీకి. ఇక ఇదే నేపథ్యంలో ఇక ఏపీకి చూసుకుంటే గనక ఏపీలో why not 175 అన్న ysrcp కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇటు 11 అసెంబ్లీ స్థానాలు, 4 పార్లమెంటు స్థానాల్ని మాత్రమే దక్కించుకుంది ysrcp పార్టీ. మరేంటి ఇటు బీఆర్ఎస్ పార్టీ అటు ysrcp పార్టీ అధినేతలు ఇద్దరు కూడాను, ఇటు కెసిఆర్ అటు జగన్ ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులు. మరి ప్రాణ స్నేహితులు ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా కనుమరుగు కాబోతున్నారా అనే విషయాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇక మనతో పాటు మా కొలీగ్ తిరుపతి ఉన్నారు. తిరుపతి నమస్తే.
ఎస్, నమస్తే ప్రియాంక.
తిరుపతి, ఇప్పుడు ఏంటి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ysrcp ఏపీలో ఈ రెండు పార్టీలు కూడా కనుమరుగు కాబోతున్నాయా? అసలేంటి పరిస్థితి?
ఇప్పుడు చాలా క్లియర్గా మనం మాట్లాడుకుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి విషయంలో అసెంబ్లీ ఎన్నికలలో దాదాపు వాళ్ళు అధికారంలోకి రావాలనుకున్నారు. దాదాపు 60 నుండి 70 స్థానాలు వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా ఎగ్జిట్ పోల్స్ చాలా క్లియర్ కట్ సర్వేను కూడా తెరపైకి తీసుకొచ్చింది. కానీ బీఆర్ఎస్ పార్టీకి 39 స్థానాలకు మాత్రమే పరిమితమైనటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. తర్వాత కెసిఆర్ అనేక విధాలుగా కుంగిపోయినటువంటి పరిస్థితి, ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని కూడా మనం చూస్తాం. తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో కూడా కెసిఆర్ దాదాపు 10 స్థానాలు రావచ్చు అంటూ కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడు. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి కూడా కెసిఆర్ రెడీ అయిండు. దాదాపు 7 స్థానాలు మాకేయండి, 10 స్థానాలు బీజేపీకి ఇస్తామంటూ కూడా కొంత వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేతలు కేసీఆర్కి ఎక్కడ కూడా పర్మిషన్ ఇవ్వనటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే ఇదే నేపథ్యంలో కెసిఆర్ ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన విషయంలో ఒక్క స్థానం కూడా రాకపోవడం కేసీఆర్కు నిజంగా చెంపపేటలాగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ వెంకట్రామరెడ్డి గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు, మెదక్కి సంబంధించిన పార్లమెంట్ స్థానము ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టొచ్చు అంటూ కూడా చాలామంది మాట్లాడారు. కానీ వెంకట్రామరెడ్డి కూడా గెలవనటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. 17 పార్లమెంట్ నియోజకవర్గాలలో కాంగ్రెస్కి 8, భారతీయ జనతా పార్టీకి 8, ఎంఐఎంకి వాళ్ళకు ఉన్నటువంటి సిట్టింగ్ సీటే వాళ్ళకు వచ్చేటటువంటి కార్యక్రమం కూడా కనబడ్డది. అదే ఇదే నేపథ్యంలో కెసిఆర్ ఆయనకు సంబంధించినటువంటి ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఈరోజు మార్నింగ్ నుండి అనేకమైనటువంటి కీలక నేతలతో భేటీ అవుతున్నట్టుగా కూడా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. చాలా మందితో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడట. జగన్మోహన్ రెడ్డి కూడా ఫోన్ చేసి పరామర్శించింది అనేటటువంటి చర్చ కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఓవైపు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగైతున్నటువంటి పరిస్థితి, పార్టీని తెలంగాణ ప్రజలు విస్మరించేటటువంటి పరిస్థితి లేదు, నమ్మేటటువంటి అవకాశం లేదు. కేసీఆర్ ఆయన బస్సు యాత్ర చేసినా కూడా ఎక్కడ కూడా ప్రజలు కేసీఆర్ని 1% కూడా ఆదరించేటటువంటి పరిస్థితి లేదు. కొంత తెలంగాణ ఉద్యమకారుడు సావునోట్లో తలకాయ పెట్టింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకోవడానికి కేసీఆర్ నానా రకాలుగా కష్టపడ్డాడు, ఆ మాట మనందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ తెలంగాణ ఉద్యమకారుడు అనేటటువంటి కోణంలో కేసీఆర్ను ఇష్టపడేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఆదరించేటటువంటి అవకాశం ఉండొచ్చు తప్ప దాదాపు దశాబ్ద కాలం కేసీఆర్ చేసినటువంటి అవినీతి, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత.
తిరుపతి, రైట్ తిరుపతి, ఇటు మనం అంటే మీరు అన్నారు ఉద్యమకారుడు కేసీఆర్ అని, నిజంగానే ఆయన ఒక ఉద్యమకారుడు ఈ రోజు తెలంగాణను తీసుకొచ్చారు, 10 ఏళ్ల పాటు తెలంగాణని పరిపాలించారు.
యా
మరి అలాంటి ఉద్యమకారుడు ఈరోజు ఇలాంటి ఘోర పరాజయాన్ని చవిచూడడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? ఇటు అలానే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఏమాత్రం తక్కువ కాదు, మరి ఆయన కూడా ఇలాంటి పరాజయాన్ని చూడడం అసలు వీటికి కారణాలు ఏమై ఉండొచ్చు?
ముందుగా మనం తెలంగాణ గురించి మాట్లాడుకుంటే ప్రియాంక, చాలా క్లియర్గా కేసీఆర్ చేసినటువంటి విధ్వంసం, కేసీఆర్ చేసినటువంటి అరాచకం, కేసీఆర్ చేసినటువంటి భూదందాల గురించి మనం మాట్లాడుకుంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మహిళలను లైంగికంగా వేధించడము, మహిళలను ఇబ్బంది పెట్టడము, అట్లనే ఓవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీసులందరినీ కూడా అడ్డం పెట్టుకొని 2018కి సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా 2016లో ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దేశం నుండి 500 కోట్లతో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సర్వర్లు, ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి 33 జిల్లాలలో 119 నియోజకవర్గాలలో దాదాపు 42 మంది పోలీసుల టీంని ఏర్పాటు చేసుకొని వాళ్ళు కీలకమైనటువంటి వ్యక్తులు, పోలీసులందరూ కూడా వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి పోలీసులు, అంటే కేసీఆర్ కుటుంబ సభ్యులకు అత్యంత సన్నిహితమైనటువంటి పోలీసులనే కేసీఆర్ ఏర్పరచుకొని ప్రభాకర్ రావు కానివ్వండి, ప్రణీత్ రావు కానివ్వండి, రాధాకిషన్ రావు కానివ్వండి, తిరుపతి అన్న, భుజంగరావు, వేణుగోపాలరావు, తర్వాత ఇంకో వ్యక్తి కూడా శ్రవణ్ రావు అని చెప్పి ఐ న్యూస్కి సంబంధించినటువంటి ఎండి, వీళ్ళందరూ కూడా ఒక చోట చేరి అనేకమైనటువంటి కీలకమైన విధ్వంసాన్ని సృష్టించేటటువంటి ప్రయత్నం చేశారు. ఓవైపు సినిమా డైరెక్టర్ల ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, ఇండస్ట్రీకి సంబంధించినటువంటి బడా బడా వ్యక్తుల ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, బిజినెస్ మ్యాగ్నెట్ల ఫోన్ అన్నీ కూడా ట్యాప్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేసి లైంగికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా అనేక మంది అనేక విధాలుగా మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం విన్నాం. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ A1గా వివరించినటువంటి పరిస్థితి అంటూ కూడా రాధాకిషన్ రావు చెప్పిండు, ప్రణీత్ రావు చెప్పిండు, ప్రభాకర్ రావు కూడా కంటెస్ట్మెంట్ ఇటు చాలా క్లియర్గా అయిన స్టేట్మెంట్ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇక సెకండ్ ఆప్షన్ ఏంటంటే కేసీఆర్కు ఓ వైపు ఎర్రబల్లి ఫామ్ హౌస్ దగ్గర దాదాపు 100 ఎకరాలు అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలను ఆయన ఇబ్బంది పెట్టి అడ్డికి పావుశారు. ఒక దాదాపు ఒక ఎకరానికి 20 లక్షలు ఉంటే 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి వాళ్ళని భయప్రాంతులకు గురి చేసి ఈయన అక్కడ భూములు కొన్నాడనేటటువంటి చర్చ. 50-60 ఎకరాలు కేసీఆర్ ఎర్రవల్లి దగ్గర ఆ ఫామ్ హౌస్ చుట్టుపక్కల మొత్తం ల్యాండ్ అంతా కూడా స్కామ్ చేసిందనేటటువంటి కొంత ఆ చర్చ కూడా వినబడుతున్న నేపథ్యంలో ఓవైపు కోకాపేట కాడ ఉన్నటువంటి భూములు కానివ్వండి, హైదరాబాద్లో ఉన్నటువంటి గచ్చిబౌలి దగ్గర ఉన్న భూములు కానివ్వండి, 100 కోట్ల రూపాయలకు ఎకరం ఉండాల్సినటువంటి భూమిని కేసీఆర్ కేవలం తన లబ్ధి కోసం గవర్నమెంట్కి అంటే డబ్బులు రావడానికి, ఆదాయం కావడానికి ఒకటి మద్యం, రెండోది భూములు అమ్ముకోవడానికి 100 కోట్లకు ఎకరం ఉంటే దాదాపు ఈయన 60 కోట్లకు, 70 కోట్లకు, 50 కోట్లకు తక్కువ తక్కువ ధరలకే అమ్మేటటువంటి ప్రయత్నం చేసిండు. అంటే గవర్నమెంట్ భూములన్నింటినీ కూడా కేసీఆర్ కొల్లగొట్టిండు అనేటటువంటి ఒక చర్చ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన విషయంలో 1 లక్ష కోట్ల రూపాయలు కేసీఆర్ అప్పనంగా ఖర్చు పెట్టిండు. అక్కడ ఉన్నటువంటి మేడిగడ్డకు సంబంధించిన పిల్లర్లు కుంగిపోయినాయి, లక్ష్మీ బ్యారేజ్ పోయింది, అక్కడ ఉన్నటువంటి లక్ష్మీ పంప్ హౌస్లు పోయినాయి, అన్నారం బ్యారేజ్ పోయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. విద్యుత్కు సంబంధించిన స్కామ్ దాదాపు 80,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అంశంలో కూడా కేసీఆర్ పాత్ర ఉంది. అనేకమైనటువంటి స్కామ్ చేసిన కేసీఆర్ తర్వాత సెక్రటేరియట్కి సంబంధించిన విషయంలో కూడా 700 కోట్లతో కేసీఆర్ ఎస్టిమేషన్ పెట్టుకుంటే దాదాపు 1100 కోట్లతోటి కేసీఆర్ సెక్రటేరియట్ని కట్టిండు. అంటే దాంట్లో కూడా స్కామ్ జరిగిందనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. తర్వాత ఓఆర్ఆర్ రింగ్ రోడ్లకు సంబంధించిన విషయంలో కూడా కేసీఆర్ అట్లనే కేటీఆర్ ఇద్దరు కలిసి లీజుకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసి అత్యంత తక్కువ ధరకు లీజుకి ఇచ్చారు. అంటే వాళ్ళకు అనుగుణంలా ఉండేటటువంటి వ్యక్తికి, అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తులకు మాత్రమే తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ని, తెలంగాణ ప్రజల రక్తాన్ని మొత్తం దారబోసి వాళ్ళకు కావాలన్నట్టుగా విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టిరు. 6,72,000 కోట్ల రూపాయలు కేసీఆర్ ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టిండు, విద్య కోసం ఎంత, వైద్యం కోసం ఎంత, ఇతర శాఖలకు ఎంత ఖర్చు పెట్టిండు అనేటటువంటి ప్రతి కోణాల పైన కేసీఆర్ పైన ఇప్పుడు ఎంక్వైరీ చేయడానికి కూడా ఓవైపు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా ఒక వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత ఎన్డీఏ కూడా అంటే భారతీయ జనతా పార్టీ కూడా మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈసారి అమిత్ షా అట్లనే మోదీ ఇద్దరు కూడా కేసీఆర్ పైన ఎంక్వైరీలు చేయొచ్చు పూర్తి స్థాయిలో. ఎందుకంటే మొయినాబాద్ ఫామ్ హౌస్కి సంబంధించిన విషయం కూడా ఈ మధ్య కాలంలో బయటపడ్డది. కేసీఆర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తన బిడ్డని కాపాడడానికి ఎవరైతే మొయినాబాద్కి సంబంధించినటువంటి కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక కీలకమైనటువంటి వ్యక్తిని ఇరికిద్దామనేటటువంటి ప్లాన్లో కేసీఆర్ ఉన్నాడు. ఆ ప్లానింగ్ కూడా బయటపడ్డటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో అక్కడ కెమెరాలు రికార్డ్ చేసి అంటే ఢిల్లీ నుండి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో మొయినాబాద్లో ఒక డ్రామా సృష్టించినటువంటి ప్రయత్నం చేసింది కేసీఆర్. ఇక తర్వాత కేటీఆర్కి సంబంధించిన కోణం మనం మాట్లాడుకుంటే ఫార్మా ఈరేసింగ్ కంపెనీ అని చెప్పి ఇక్కడ చాలా క్లియర్గా ట్యాంక్ బండ్ దగ్గర ఉంటుంది. ఆ ట్యాంక్ బండ్ దగ్గర ఫార్మా ఈరేసింగ్ కంపెనీకి అరవింద్ కుమార్ అనేటటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కేటీఆర్కు రాత్రి కాల్ చేసి ఫార్మా ఈరేసింగ్ కంపెనీ వాళ్ళు టార్చర్ పెడతా ఉన్నారు, 50 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఎప్పుడు ఇద్దామంటే కేటీఆర్ అదే రోజు night without cabinet permission, without government permission, without ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు పర్మిషన్ లేకుండా, ఒక్క మంత్రికి కూడా చెప్పకుండా కేటీఆర్ తన సొంత డబ్బుల లెక్క, ఏదో వాళ్ళ నాయనలు సంపాదించినట్టు వాళ్ళ తాతలు సంపాదించినటువంటి ఆస్తి లెక్క 55 కోట్ల రూపాయలు అప్పనంగా ఈ కేటీఆర్ అనేటటువంటి వ్యక్తి ఫార్మా ఈరేసింగ్ కంపెనీకి అప్పటిదప్పుడే డబ్బులు ట్రాన్సాక్షన్ చేసినటువంటి దాఖలాలు కూడా బయటపడ్డాయి. మళ్ళీ కేటీఆర్కు ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశంలో భాగం ఉందనేటటువంటి చర్చ, భూముల స్కాములు చేయడంలో భాగం ఉందనేటటువంటి చర్చ అన్ని కోణాలలో కేటీఆర్కు సంబంధించిన పాత్ర కనబడుతున్నది. తర్వాత హరీష్ రావుకి సంబంధించిన విషయంలో ఫామ్ హౌస్ వ్యవహారం, ఇంకోటి ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పటికే తర్వాత 2018కి సంబంధించినటువంటి ఎన్నికల తర్వాత హరీష్ రావు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు. హరీష్ రావుకు కీలకమైనటువంటి పోస్టు కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. సో ఈ ఆర్థిక క్షోభానికి ఎట్లా గురైపోయింది తెలంగాణ రాష్ట్రం, 6 లక్షల కోట్ల రూపాయలు ఎట్లా అప్పులైపోయినాయి అనేది కూడా హరీష్ రావు పూర్తి స్థాయిలో ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. తర్వాత హరీష్ రావు ఏదైతే ఫామ్ హౌస్ ఉందో ఆ ఫామ్ హౌస్ అక్కడ ఉన్నటువంటి ఒక ప్రాజెక్టు దగ్గర ఆ ప్రాజెక్టును మొత్తం కూడా కబ్జా చేసి 100 ఎకరాలలో తను ఫామ్ హౌస్ కట్టుకున్నాడు అనేటటువంటి కోణాలు కూడా బయటపడ్డాయి. తర్వాత హరీష్ రావు ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తిని అమెరికాకు పోయి మరి బెదిరించి వచ్చిందన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి ఎవరైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారో తను ఆరోపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ బిడ్డ అరెస్ట్ అయ్యి తిహార్ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. తర్వాత లిక్కర్ స్కామ్లో కెసిఆర్ పాత్ర ఉందంటూ కూడా కొంత చర్చ వినబడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. తర్వాత ఎవరైతే హ్యాపీరావు ఉన్నాడో, I mean Santosh Rao ఎవరైతే ఉన్నారో కెసిఆర్ వాళ్ళ పెద్ద కొడుకు అని చెప్పాలో చిన్న కొడుకు అని చెప్పాలో, ఆయన కూడా ఇటు హరితహారానికి సంబంధించిన స్కాములు, లేకపోతే భూములకు సంబంధించినటువంటి వ్యవహారాలు, రియల్ ఎస్టేట్ కంపెనీలను కబ్జాలు పెట్టడము, హెచ్ఎండిఏకి సంబంధించిన లేఅవుట్ల విషయంలో ఆయన తలదూర్చడము, ఓవైపు 2 ఫ్లోర్లకు పర్మిషన్ ఉండాల్సింది హ్యాపీరావు రంగంలోకి దిగి 5 ఫ్లోర్లకు 10 ఫ్లోర్లకు కూడా పర్మిషన్ ఇప్పించేటటువంటి ప్రయత్నం కూడా చేసినట్టు కూడా అన్ని కోణాలలో ఆరోపణలు వస్తున్నాయి. సో తెలంగాణకు సంబంధించిన ప్రియాంక మొత్తానికి కెసిఆర్ కుటుంబానికి ఉచ్చు బిగించేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇక నెక్స్ట్ ఏపీకి సంబంధించినటువంటి విషయం మనం డిస్కస్ చేసుకుంటే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి కంటతడి పెట్టుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం.
అవును.
ఓడిపోయాము, మంచి పనులు చేశాము, మమ్మల్ని ఓడగొట్టేటటువంటి ప్రయత్నం చేసిరు, అయినా సరే మళ్ళీ వస్తాం మళ్ళీ చేస్తామంటూ కూడా తను మాట్లాడినటువంటి నిన్న స్టేట్మెంట్స్ని కూడా చాలా క్లియర్గా ఆంధ్ర ప్రజలు తెలంగాణ ప్రజలు కూడా వినేటటువంటి ప్రయత్నం చేసిరు. అయితే సేమ్ కెసిఆర్ ఎన్నైతే స్కాములు చేసిండో జగన్మోహన్ రెడ్డి అంతకంటే పెద్ద పెద్ద స్కాములే చేసిండు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఆయన చంచల్గూడ జైలుకు, చెర్లపల్లి జైలుకు పోయి వచ్చినటువంటి అనుభవం ఉంది. సిబిఐకి సంబంధించినటువంటి కేసు ఉంది. దాదాపు 80,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అక్రమ సంపాదన ఎట్లా సంపాదించడం అంటే ఇప్పటిదాకా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. 10 సంవత్సరాలు బెయిల్లో జగన్మోహన్ రెడ్డి బయట ఉన్నటువంటి దాఖలాలు చూసినాం. మొన్న లండన్కు పోయినటువంటి నేపథ్యంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు పర్మిషన్ ఇస్తే తప్ప, కోర్టు అనుమతిస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి విదేశాలకు పోయేటటువంటి సిచ్యువేషన్ లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లిక్కర్ పాలసీని తీసుకొచ్చిండు. ఈ లిక్కర్ పాలసీలో ఆల్రెడీ కిరణ్ కుమార్ రెడ్డి చెప్పిండు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రెసిడెంట్, ఆయన మాట్లాడినటువంటి దాఖలాలు కూడా చేసిండు మొన్న. లిక్కర్ స్కామ్ కంటే అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తలదన్నే రేంజ్లో ఆంధ్ర లిక్కర్ స్కామ్ ఉండొచ్చు అంటూ కూడా తను మాట్లాడినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మాత్రం పూర్తి స్థాయిలో ఆంధ్రాలో ఎన్డీఏ కూడా, I mean వాళ్ళకి సంబంధించిన అలయన్స్ కూడా ఏర్పడినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇటు Janasena party, TDP party, Bharatiya Janata party ముగ్గురు కలిసి ఈసారి జగన్మోహన్ రెడ్డిని క్లీన్ స్వీప్ చేసిరు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అవినీతి చిట్టా కూడా ఓవైపు పవన్ కళ్యాణ్ దగ్గర, కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర, అట్లనే చంద్రబాబు నాయుడు దగ్గర, లోకేష్ దగ్గర కూడా ఒక రెడ్ లిస్ట్ ఉన్నట్టుగా కూడా కొంత చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి.
తిరుపతి, అయితే ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇటు వైసీపీ పార్టీ ఇరు పార్టీలు కూడాను కుంభకోణాలకు పాల్పడింది, దోపిడీలకు పాల్పడింది అనేసి అంటున్నారు.
ఎస్,
అందువల్లనే ఈ రోజు వారు కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది అంటున్నారు. మరి వీరిద్దరి పరిస్థితి ఇప్పుడు ఏంటి?
ఇక ఖచ్చితంగా వేరే ఆప్షన్ లేదు, ఇద్దరు సేమ్ జైలుకు, మళ్ళా అదే చెర్లపల్లి జైలుకు కెసిఆర్. ఎందుకంటే ఆల్రెడీ చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా, చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అంటూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి దాఖలాలు కూడా మనం విన్నాం. కాబట్టి అక్కడ కూడా చంద్రబాబు నాయుడు చెప్పిండు, ఈ భారతదేశంలోనే ఏ లీడర్కు రానంత ఎక్కువ పనిష్మెంట్ ఈ వ్యక్తికి ఉంటుందని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గతంలో మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం విన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి, అంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ చేసిండు, వందల కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డాడంటూ కూడా ఆరోపణల విషయంలో చంద్రబాబు నాయుడు వాస్తవానికి ఆ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ చేయలేదు, ఏం చేయలేదు, అసలు ఆరోపణలకు మాత్రమే తీసుకుపోయానని జైల్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేసిరు. జైలు అనేక రకాలుగా విధ్వంసానికి గురి చేసిరు, ఆయన ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేసిరు. వయసులో పెద్ద, అనుభవంలో పెద్ద అయినా సరే తనను మానసికంగా దెబ్బకొట్టేటటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేసిండు. కాబట్టి కర్మకు కర్మ రిపీట్స్ అంటూ ఉంటుంది కదా, ఖచ్చితంగా యాక్షన్కి ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ఉంటుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసాలు, లిక్కర్ పాలసీ కానివ్వండి, బూమ్ బూమ్ బీర్లు కానివ్వండి, లేకపోతే 14,000 కోట్ల రూపాయలు మొన్న జగన్మోహన్ రెడ్డి చెప్పిండు కదా పథకాల పేరిట రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నా అని చెప్పిండు. ఇప్పుడు ఆ 14,000 కోట్ల రూపాయలు అకౌంట్లో ఉందా లేదా, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అకౌంట్లు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పోయిన తర్వాత 7,500 కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పారు. కానీ కెసిఆర్ అవి కాజేసింది అనేటటువంటి కోణాలు కూడా వినబడ్డాయి. కాబట్టి 14,000 కోట్ల రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళది వాళ్ళే సెటిల్ చేసుకున్నారు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసాల పైన పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయడానికి టీడీపీ ప్రభుత్వం, I mean alliance ప్రభుత్వం రెడీ ఉన్నటువంటి పరిస్థితి, కూటమి సిద్ధమవుతున్నటువంటి సిచ్యువేషన్.
Okay
అయితే నిన్న కూడా Priyanka, ఇటు వైసీపీకి సంబంధించినటువంటి 11 మంది ఎమ్మెల్యేలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాల్ చేసి మరి మీరు తాడేపల్లి అక్కడికి రమ్మని చెప్పి కూడా పిలిచిండట, వాళ్ళకి సంబంధించినటువంటి ప్యాలెస్కి రమ్మని చెప్పి వాళ్ళతో మాట్లాడిండట.
okay
మాట్లాడి మీరు ఎట్టి పరిస్థితులలో ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎంతమంది కాల్ చేసినా కూడా మీరు పార్టీ మారొద్దు, మన పార్టీలోనే ఉండండి అంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేసింది. కానీ దాదాపు 5 మంది వైసీపీకి సంబంధించిన 5 ఎమ్మెల్యేలు వాళ్ళు అలయన్స్లో చేరడానికి రెడీగా ఉన్నట్టుగా కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి.
okay
ఆల్రెడీ కొంతమందితో కాల్ కూడా మాట్లాడినటువంటి కోణాలు వినబడుతూనే ఉన్నాయి.
okay
ఓవైపు జగన్మోహన్ రెడ్డికి ఎంత భయం అవుతా ఉందంటే ఎప్పుడు తీసుకోపోయి లోపడేస్తారో అర్థం కాని సిచ్యువేషన్ అయితే, ఓవైపు ఎమ్మెల్యేలకు కూడా భయం అవుతున్న పరిస్థితి. ఎంపీలు కూడా వైసీపీకి సంబంధించిన 4 ఎంపీలు గెలిచారు.
okay
ఆ నలుగురులో ఇద్దరు ముగ్గురు ఇటు బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుని, I mean పొత్తు మీన్స్ బీజేపీలో కలిసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితు తమ్ముడు అవినాష్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో బీజేపీలోకి పోవడానికి రెడీగా ఉన్నట్టుగా కూడా వినబడుతున్నటువంటి చర్చ. వీళ్ళు చేసినటువంటి విధ్వంసాలు ఇక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అయిపోయింది, అక్కడ వైసీపీ ప్రతిపక్ష పాత్ర కూడా లేకుండా పోయినటువంటి సిచ్యువేషన్ చూస్తా ఉన్నాం. రెండు పార్టీలకు గట్టి దెబ్బ పడ్డటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం కూడా కనబడుతున్న situation.
okay
ఇద్దరు ఇటు జగన్మోహన్ రెడ్డి, కెసిఆర్ అత్యంత సన్నిహితులు, అట్లే అత్యంత దోస్తులు కాబట్టి వీళ్ళిద్దరు కూడా చెర్లపల్లి జైల్లో ఊసలు లెక్కబెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుందనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి Priyanka.
okay Okay right, thank you Tirupati.